నీకు సిగ్గులేదంట్రా? ఒక్కడిని ఎదిరించడానికే, ఒక్కడిని ఎదిరించడానికే ఇటు రాజకీయాన్ని, ఇటు పోలీసు డిపార్ట్మెంట్ని తప్పిస్తే చేతగాని ఆడంగి ఎదవల్లాగా వస్తారా?
వాడిని చంపడం అంత తేలిక కాదు భైరవ. ఆ దుర్గమ్మ తల్లి శక్తిని వాడిలో ఇమిడి ఉంది. వాడిని చంపడం అంత తేలిక కాదు.
వాడు ఎంతటి మనగాడు కానీ రాగరా ఈ భైరవుడితో పెట్టుకుంటే భూమికి ఆకాశం మధ్య ప్రేత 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 ప్రేతాత్మ తిరగవలసిందే.
తొందరపడబాకు భైరవ. నా రాజకీయ బలగాన్ని ఉపయోగించి ఆ అడవికి రోడ్డు మార్గం లేకుండా చేస్తాను.
ఎమ్మెల్యే పశుపతి, శబాష్! నీలో ఉన్న శకుని తెలివితేటలు, దుర్యోధన అహంభావం నీలో కలిగి ఉన్నాయే. శబాష్!
అంటే ఏం చేద్దాం ఎమ్మెల్యే గారు?
ఏముంది, కలెక్టర్ గారిని కలిసి ఆ గ్రాంట్ని శాంక్షన్ చేయకుండా ఉంటే చాలు.
అది అది కావాలి.
ఆ రుద్రమరాజు మంచి మానవత్వం తలపెట్టిన పని అది. కలెక్టర్ గారు ఈజీగా గ్రాంట్ చేస్తారు.
ఇక మీరేం చెప్పకండి. ఇక మీరేం చెప్పకండి, స్వయంగా నేనే వెళ్ళి వాడంతు తెలుసుకుంటాను.
ఓకే.
జై!